కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చెల్లింపుల ప్రక్రియలు వేగవంతం కావడం ఉద్యోగ వర్గాలకు కొంత ఊరటనిస్తుంది. గతంలో నెలలో ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఆలస్యంగా జరిగే జీతాలు, పెన్షన్ల చెల్లింపులు ఇప్పుడు క్రమబద్ధీకరించబడ్డాయి. ప్రస్తుతం ప్రతి నెల మొదటి వర్కింగ్ డే రాత్రికి లేదా రెండో వర్కింగ్ డే రోజు ఉదయానికి ఖాతాలో జమ అవుతున్నాయి. ఇది ప్రభుత్వ ఆర్థిక క్రమశిక్షణకు సానుకూల సంకేతం. అలాగే దాదాపు పద్దెనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న సిపిఎస్ ప్రభుత్వ వాటాను పూర్తిగా క్లియర్ చేయడంతో పాటు ప్రస్తుతం ప్రతి నెల ఉద్యోగుల వాటాతో కలిపి క్రమం తప్పకుండా వారి ఖాతాలను వారి ఖాతాలకు జమ చేస్తున్నారు. అలాగే ఈ నెలలో ఆమోదం పొందిన జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ విత్డ్రాల్స్ ఆ తర్వాతి నెలలోపే క్లియర్ అవుతున్నాయి. అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు మరియు ఫైనల్ క్లెయిమ్లు కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాతి నెలలో చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక ఉద్యోగ విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన కమ్యూటేషన్ చెల్లింపులు కూడా గతంతో పోలిస్తే వేగంగా జరుగుతున్నాయి. అలాగే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న రెండు డిఎల్ను ఈ ప్రభుత్వం అమలు చేసింది. వాటికి సంబంధించిన ఎరియర్స్ సప్లిమెంటరీ బిల్లులు నెలలో రెండు విడతలుగా క్లియర్ అవుతున్నాయి. ఇక ట్రావెల్ అలవెన్స్ మినహా మిగిలిన కంటింజెంట్ బిల్లులు గత ఏడాది వరకు క్లియర్ అయ్యాయి. అలాగే ఇంకా అనేక మెరుగుదలలు ఉన్నప్పటికీ ఉద్యోగులు ఆర్థిక భవిష్యత్తును ప్రభావితం చేసే అనేక ప్రధాన సమస్యలు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. వాటిలో జూలై రెండు వేల పద్దెనిమిది నుండి రావాల్సిన పాత డిఏ బకాయిలపై ఇప్పటివరకు ఎలాంటి కదలిక లేదు. అలాగే పదకొండవ పీఆర్సీకి సంబంధించిన బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం నుండి ఎలాంటి స్పష్టత రాలేదు. అలాగే గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషనర్ పదవీ కాలం ముగిసి రాజీనామా చేసి వెళ్లిపోయారు. నూతన ప్రభుత్వం ఇంతవరకు కొత్త పీఆర్సీ కమిషనర్ను నియమించలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మధ్యంతర భృతిపై కూడా ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో కొత్త పీఆర్సీ ఎప్పటికీ వస్తుందోనన్న ఆందోళన ఉద్యోగుల్లో నెలకొంది. అలాగే నవంబర్ రెండు వేల ఇరవై రెండు నుండి సరెండర్ లీవ్ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. ఇక చాలా కాలంగా TA బిల్లులు మంజూరు కావడం లేదు. అలాగే ఉద్యోగ విరమణ చేసిన వారికి తొమ్మిది నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు నిలిచిపోయాయి. ఇది వారి పదవి విరమణ జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇప్పటికే మూడు డిఏలు పెండింగ్లో ఉండగా త్వరలో మరో డిఏ కూడా రానుంది. వీటిపై ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి. ఇక ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం పెండింగ్లో ఉన్న కొన్ని బిల్లులు చెల్లింపులు ఈ సెప్టెంబర్ నెల నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు లోపు దశల వారీగా జరిగే అవకాశాలున్నాయని తెలుస్తుంది. నూతన ప్రభుత్వం జీతాల చెల్లింపు వంటి రోజువారీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడం హర్షణీయమే అయినా ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకమైన పీఆర్సీ, డిఏ బకాయిలు, గ్రాట్యుటీ వంటి అంశాలపై దృష్టి సారించాల్సిన తక్షణ అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం ఈ సమస్యలపై సానుకూలంగా స్పందించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగిస్తుందని ఆశిస్తున్నారు.